కుం జైశవ నాన్న మంగం విషంరావు నేడు మావ గోండ్వాన రాజ్యాలకును ఉత్తర భూభాగంనలు యురేషియతలు మావ గోండ్వానతకు వాసి మావ గోండ్వాన రాజ్యాలకును ఆర్యూల్కు పతలకీ తెకే మావ గోండ్వాన రాజ్యాలకును పతనం కీతారు ఆర్యుల తర్వాత ముస్లింస్ వాతారు ఆన్ కిసి ముస్లింస్ ముస్లింస్ వాత్ పర్ తర్వాత వీరు మరాఠా మరాఠు మావ గుండ్వాన రాజ్యాలకును పతనంకిసి ఇకే స్వాతంత్రం వాత్పజ మావ ఉనికి అస్తిత్వం చరిత్ర సెలవుకునే ఈతరు దానిలోసి ఉంది ఉదాహరణ మొదలైతేకే నౌఖండ్ కాశీ దహఖండ్ పృథ్వీ ఇది దేశం దేశంనగా సూర్య పెమల్సా రాజలేని వాళ్ళు వీళ్ళ డగుర్ రాజాలు మొత్తం ఇప్పుడు రాజ్యాలు ఇది రాజ్యంనగా దాదాపు పేమల్స రాజు అని వాళ్ళు గోండ్ రాజాలు ఊన్ దాదాపు ఉంది వంద మంది సేవకీయలాసి మాయనలీర్ బాయిక్స్ మందిరు ఆనే హరి దశ ఓను ఏర్మహిన తగ్గిరే పాల్ దా పాల్ తొడసో ఓను ఏర్మహందీర్ ఓను గంగత ఏతే తచ్చి పెమల్సా రాజను దాదాపు వంద మంది దాసిల్కు అని ఉంది వంద మంది వంద బుడ్డిన ಗಂಗಾ ತಯ್ಯರು ಆನೆ ಓನ್ ಬೂಡ್ ಮನವಲ್ಲಿರು ನೋವು ರಾಜಲ್ಲಿರು ಓನು ಇದು ದೆ ಓನು ಏರ್ ಮಿಹಿಂದಿ ರೀತಿಕೆ ಇಂಕೆ ಮರಡ್ ಬಹಾನು ಪೇಂದು ಏರು ಬಹನು ಫಾಲ್ದೆ ಏರ್ ಮಿಹಿ ಅಂತಟ್ಟು ಅದ್ವೇಷೆ ಏರು ಪೇಮಾಲ್ಸ ರಾಜನಗಿರೆ ಗಂಗತ ತಯ್ಯರು సౌ బుడ్డిన నిశ్చి గంగత ఏర్త నిశ్చి ఆనే వంద మంది దాసిల్కు వంద మంది మాయనల్లు నోజన్ వీరు సమ్దిరే ఓన్ ఏర్మిత్ పజ ఊర్బతల కింద్రెత్తేకే అది ఏర్ తుంగ వాళ్ళ పజ మావా రాయితాడు జంగున మొదల్ పూజ కేంద్రు రాయితాడు జంగున అని మహాదేవన పూజకిత్పజ తనువ రాజభవనం బదైతే మంతయో ఆగా రాజభవంతగా సంజయ్ కేంద్ర మొదలు పాఠాత్ పజ తన్వ ప్రేమల్సా రాజాలు తన్వ రాజభవనం బదైతే మంతయో అగ సంజయ్ ఉచ్చి పొతలకేందురితకే ಘಾಟು ತಿನ್ವಲ್ ಗಿರೆ ಸೋನೆತ ದಿಡಿಯತೆ ಘಾಟು ತಿನ್ವಾಲ್ ಹನೆ ಕೂರತ ತಾಲಿತೆ ಯೇರುನ್ವಾಲ್ ಇನ್ನು ಹರ್ ಒರು ಓರು ಬಾದಾಮ್ ಪಪ್ಪು ಇಂತ ಬಾದಾಮ್ ಪಪ್ಪು ಇನ್ನು ಓ ನರಾಣಿ ಪೊಹ್ಪ ಇನ್ವಾಲ್ ಓ ನ ರಂಕನ ಸೋನೆತ కుర్చితగా రాజభవన రాజభవనం అయితే మంతయో ఏడవ రంకన సోనేత కుర్చీ బద్దైతే మంతయో గాదితగా ఊరి వీరు ఉదిర్ పెమల్సా రాజాల్ అని పోపా రాణి వీరి వీరు గొండ్వాన ఇది బద్దైతే నోఖండ్ కాశీ దహఖండ్ పృథ్వీ గోడవాన మావ దేశం అంతో ఆ దేశంనగా వీరు సోనేత సోనేత దడియతే ఘాటు తినవాళ్ళు చాందిత తాలితే ఏరునవాళ్ళు రాణిగిరే ఏడవ రంకన సోనేత కలర్తగా కుర్చీతగా అంతకే అది ఉద్వాళ్ళు ఏను వీరు బచ్చలై ఐశ్వర్యం ఊరుగా సోనే చాంది సమ్ధి దౌల సంధి వెళ్ళే ఓ రాజన్కు మందు అహను ఓనరు మర్కు నాలువీరు మర్కు దుదుమ్షా అని బుద్ధవ్ బుద్ధన్ షా రాహుత్ షా దోదల్ షా వీరు నాలువీరు వీరు పేమల్స రాజనరు అని పొప్ప రానిన్నరు నాలు వీరు మర్క్ వీరు నాలుగు కోటంగా పూజాకేందీ నాలు యుగాలకు నాలుగు కాలాలకు నాలుగు చౌరాలకు నాలుగు గోడంగా నాలుగు జెండాగా నాలుగు ముండన్గా నాలుగు దిక్కులకు వీరు నాలుగురు పూజ కేందీరు అను అస్కే మన విమల్సా గిరే వెలే అది రాజ్యం నగ వ్యవసాయ మితకి ఖేతి పాడి పంట సంధి హరేక్ పంట పండసేందిరు కానీ ఏర్ గిరే వెళ్ళే వెళ్ళే డగు డౌకు కుడేరుకు మతకి అవకన ప్రాజెక్ట్ గిరే వావుకునగా ఏర్ పారుసేంది రాహను మొత్తం చొకటి చొకటి బాదం పప్పు జీడి సంధి సంధి రకాలకున్న చొకటి చొకటి తినవలికి ఐటమ్స్ అదూ గొండ్వన రాజ్యంనగా గొండువన దేశంనగా వీరు పండుచింది ఈయన దాదాపు ఏడు వందల యాభై ఓన్ బూడు నాయకులకు కామికింది ఆయన ఏడు వందల యాభై ఇవు ఏను బలై కీసి సోకునే అవుకును సౌరికీసి ఏనేను ఏడు వందల యాభై ఏనేనూ సౌరికి ఇవ్వాలి ఆనే బగనే బతై లడైకి అనైతే లడైకి అనైతే గుర్రాలకు గుర్రాలకైతే కూడాను తయారిక ఇవ్వలు ఈయనూ సమ్ధి పురాణ దళాలకు యుద్ధ దళాలకు బాబు అయితే మంతమో అవకొని తయారుకేసి వీరు సంధిర్ ఎరుంది ఏను బగసుడ గోండవాన దేశం బది అయితే మంతాయో అది దేశవ్యాప్తంగా ఇవు ఏనే కోడా ఇవి సంధి పెరింగ్ కటార్క్ పెరింగ్ బాబు మంతము చుడు చుడు బాబు అయితే మంతము ఇవి సమ్ది మొత్తము విస్తారంగా సంధి దేశం గోండవన దేశం మొత్తము వ్యాప్తి మందం దాదాపు ముప్పై మూడు కోట్ల గోండు ప్రజలు బోరైతే ఊరు ఇది ఐశ్వర్యమై యుద్ధ ಪರಿಕರ ಬಾಬೈತೆ ಮತ್ತೆ ಆಯುಧಾಲಕ್ಕೂ ಈ ಸಮಧಿ ಇದು ವ್ಯಾಪ್ತಿಯ ಮಂದು ಏನು ಜತಿ ಜನವರ್ಗಿರೇ ಪಿಟ್ಟೆ ಪುರಾಡ್ ಮರಕು ಇವು ಸಮಧಿಯೇ ಇದು ವಿಮಾಲ್ಸಾ ರಾಜನ ಕಾಲಂನಗ ಬಚ್ಚಲೇ ಕುಸಿತೆ ಕೇಡತ ಜನವರ್ಗಿರೇ ಅನಿ ಕೇಡತಂಗು ಮರಗಿರೇ ಅನಿ ವೇಲಿಂಗು ಹರೇಕ್ ಸಮಧಿ ಇವು ವೆಲ್ಲೇ ಕುಸಿತೆ ಊನ రాజిన కాలంనగా వెళ్ళే కుసితే ముందు ఆనే ఇంకే వసంతకాలం అయితే ఇంక పీలిగాలు పీనిగాలము మరగ్గిరే వెళ్ళే కుసితే ఆ అకిక్క మెలివలు ఇను గుండవన దేశం మొత్తము బచలై ఐశ్వర్యము అష్టాశ్వర్యాలకి ఇంతక దం దౌల సంధియే గుండువన దేశంనగా పేమల్సారాజ్యంనగా తాక్షరమత్త ఆ తాక్షరమనకే బతలాతేకే వేరు రాజన్గా బచ్చలే రత్నాలకుమంతా సోనెమంతా బజ్లే గనులకమంతా బచ్చలే పరిపాలనకి సేమంతరించరే వేరు బతలకీ తెరితేకే ఆర్యులు ఉత్తర భారతదేశం అయితే ఉత్తర బోరైతే ఉత్తరతికే లురేషియతలు బోరైతే వాతరు ఆర్యూలకు ఊరు బతలుకీతరితకే వేరు విమాల్సా రాజన్ పురో ವಿಡ ವೀರ ಕಡಾರ್ತ ಕಡಾರ್ಥ ಫಜ ಬದಲ್ಕಿ ತಿರೀತಕ್ಕೆ ಅವನು ಬಗಸುಡ ಬದಲ್ಕಿ ತಿರೀತಕ್ಕೆ ಅವನು ಬಾಹನ್ ಕೀತಕ್ಕೆ ಲುಂಗುಸಿಯಾನ ಏನು ಖರಾಬ್ ಕಿಯಾನ ಎಂದರೆ ಪೇಮಲ್ಸ ರಾಜನ್ಗ ಇದು కేతీ బాడీ నోలు వెళ్ళే సంధి పంట పండుదు ఓన్గా అసలు అయితేకే వీసార్కున వీస హజార్కి యమనలు కోందంగ్ అని ఏడు వందల యాభై గన్ ప్రముఖ్ అని ముప్పై మూడు కోట్ల గోండ్ ప్రజలకు ఉన్న కాలం నగ మత్తురు ఆన్ బతలాతేకే విచోడగురు కోట రాజాలకు మత్తికే మొదలాతికే వీరు ఆర్యులకు యూరేషియా తల బోర్ అయితే వార్తారు ఆర్యలకు నేండు ఇంకే బోర్ బ్రా మా దేశమును బోర్ పరిపాలనకి ఇస్తారే ఇతక నెహ్రూ తల్ నేట్వేరీ బ్రాహ్మణ్సు ఇంకే రెడ్డి బోర్ అయితే ఇంకే మావా రాష్ట్రాలకు పరిపాలనకి సారో దేశమును పరిపాలనకి ఇసారమంతరే వీరు యూరేసిల వార్తరు ಅನಿ ವಾಸಿ ಮಾವ ಗುಂಡವಾನ ರಾಜ್ಯಾಲೂ ಹಸ್ತಗತಂಕ ಕಿಸಿ ತಮ್ಮ ಖೈದಿ ಎಚ್ಚಿ ಇನ್ಕೆ ಊರು ಬತಲ್ ಮಾಕು ಬತಲ್ಕೀತಿರಿತಕೆ ಆದಿವಾತೇ ಅಸ್ತಿತ್ವ ಸೆಲೆ ಚರಿತ್ರೆ ಸೆಲೆ ಕೇಡತ ಮನವಲಿರು ಶಿಖರ್ ಕೀಸರ್ ಮನವಲಿರು ಊರ್ಕು ಸೆಲೆ ರಚ್ಚ ಸೆಲೆ ಊರ್ ಊರಿ ಕೇತೀಸೆಲೆ ಬತೈಸೆಲೆ ಬಗೆತಗ ಮನವಲಿರು ಇಂಜರೆ ಮಾಕು ಊರ್ಕು ಚದು ಸೆಲೆ ಸಂಸ್ಕಾರ ಸೆಲೆ ಊರ್ಕು ಪೇನ್ ಸೆಲೆ ಸಂಸ್ಕೃತಿ ಸಹ ಸಾಂಸ್ಕೃತಿಕ ಸೆಲೆ ಸಂಪ್ರದಾಯ ಸೆಲೆ ಇಜರೆ ನೇಡ ಬತಲೀತೇ ಮಾವ ಮೈಂಡ್ ಮಾಲ ಸಂಚರ ಕೃತ ನೇಟರಿಗಿರೇ ಜರಕ್ಷರ್ಮಂತ ನೇಡ ಯುರೇಷಿ ತಲ್ವಾತೂರು ಆರ್ಯಕ್ಕೆ ಬೋರೈತೆ ಆಂದ್ರೂ ಮಾವ ಪೆಮಲ್ಸಾ ರಾಜ್ಯ ನೆ ನೇಟೇರಿಗಿರೇ ಮಾವ ಗೋಂಡವಾಜ್ಯಾಲ ಅಸ್ತಿತ್ವಾಲಕ್ಕೂ ಮಾವ ಕಡಕ್ ಮುನ್ನ ಹರೇಕ್ ಭಗತ ಡಿಲ್ಲಿ ತಾಲೇ ನೇಟೇರಿಡ್ನೂರಿಯ ಮಾವ ದಿಸಂತ నేడు నెహ్రూ గాంధీ సర్దార్ వల్ల వల్లభాయ్ పటేల్ వీరు సందీర్ లఫంగిరు మావ స్వతంత్రం వాయువల్ టైం నాక బచిలే రాజ్యాలకు మత బతి నేడు అవకుని బతలకి ఇతరితోకే మామ కడుకుని దిశ్వకనే చరిత్ర బగాన్ సెలవుకి ఇతరు అని చరిత్ర పాట పాట పుస్తకాలకున సెలవు కీతారు నేడు జనగణ మనేంజర్ వారాంత బతి జనగణ మావ గోండవన ప్రాంతంన పొరలసలే గోండి భాషతో పొరలసలే మావ గోండ్వాన రాజ్యాలకున వరుణాగిరి పొరల్సెలే అనే చరిత్రతగా స్వతంత్రం లాసి పోరాటం కితే ఊరగిరి నేటివేరి పొర పొరల్సెతకే మాకును బచిలే ఇది బొమ్మితగా మిస్తరినలు కరీమాశ్రమంత కాబట్టి నేడు తప్పకుండా మా గోండవన రాష్ట్రం లాసి పెమల్సా రాజ్యంన బదైతే నోఖండ్ కాశీ దహఖండ్ పుత్తి బదైతే మంత తాను లాసి మరటు తప్పకుండా ప్రయత్నం కీయలాగారు నేడు తెలంగాణ రాష్ట్రంనగా రెడ్డి రాజ్యం తాక్షరమంతా అంటే పంతొమ్మిది వందల అరవై డెబ్బై అరవై డెబ్బై అరవై డెబ్బై సాల్కనాల్ నేడు రెడ్డి రావు దొరలిర విలమరా ఖమ్మ ఇక చంద్రబాబు ఇక రెడ్డి ఇక విలమలిరు అకే బ్రాహ్మణు ఇది భారతదేశమును వదలికీసరమంతరితకే మా గోండ్వాన రాజ్యాలకు బాబు అయితే మొత్తం ఆవుకును ఆక్రమించి మాకును పుట్టగత్తుల సెలవుకనే కీసినేడు నేను మాకు విద్య సెలవుకనే వైద్యం సెలవుకనే నానాటి రోడ్ సెలవుకనే వదలకి ಮಾಕನ್ನು ಸಗಮು ನಕ್ಸಲೈಟ್ ವ್ಯವಸ್ಥ ಬದೈತೆ ಮತ್ತೋ ಅದಗಿರಿ ಮಾಕನಂ ಕೀತ ನಾಟೆ ರೋಡ್ ಸೆಲ್ವಕ್ಕೇ ಕಮ್ಯೂನಿಕೇಷನ್ ಸೆಲ್ವಕ್ಕೇ ಚದು ಸೆಲ್ವಕ್ಕ ನೇಡು ನಾಟ್ನಾಲ್ ಬಹರಿ ವಾಯನೈತ ರೋಡ್ ಮತ್ತಕ್ಕೆ ಮರಟು ಪಿರಿಗಲಾಯ ಬಸ್ಗೆ ಗಿರೇ ಈಜಿಗೇ ವ್ಯಾಯವ್ ನೇಡು ನಕ್ಸಲೈಟ್ ವ್ಯವಸ್ಥೆಗೆ ಗಿರಿ ಮಾಲ ಖರಾಬ್ತ ನೇನು ನಕ್ಸಲೈಟ್ ವ್ಯವಸ್ಥ ಬದಲಿತ ಅಕಿಗಿರಿಚೋಕಟ ಹಕ್ಕಗಿರಿಚೋಕಟೆ ನಡ್ಡಂ ಮಾಕು ವೀರಿ ಬದಲೈತಕ್ಕೆ ಮಹಾ ವನರು ಅಂತ ತಾರಕ ದೋಪಿ ಅಲ್ಲಾ ಈ ವ್ಯವಸ್ಥೆ ತಯಾರಕೀತರು ಕಟ್ಟಡಿ ఇంకే మావ బాబైతే అయితే కడుకుమనే మంతం రాజ్యాలకు అవకును మావ రాష్ట్రం మాకు పహలే మావ భాష మా సంస్కృతి మా వనరులకు కాబట్టి తొలే మా ఊరు ఫేమల్సా రాజ్యాల బహన్ అయితే సోనేత జడైతే ఘాట ఘాటుత్తరూ అది వేసే నేడు అది గుణవాన దేశంనగా బహన్ పరిపాలన మొత్తం ఆతల పరిపాలన వాయన మరటు తప్పకుండా తేనలాసి విచారకీయలాగారు ఆలోచనకీయలాగారు నేడు మరటు ఉంది ధర్మం ఇంజరే మరటు గోండువాన ధర్మం అలాగమంతా బతి నేను మరటు ముస్లింనే నే క్రిస్టియన్నే సంజయమంటారు నే సంజయమంట ఇవి సంధి వాత ఊరు మావ ధర్మతోను కాపీ పేస్ట్ కేసి ఊరినికే శుద్రమాశ్రమంతారు కాబట్టి మరడిగిరే మావ అసలీ ఒరిజినాలిటీ బద్ద మరటి హిందూ ముస్లిం క్రిస్టియన్ నే సంజయమంతట ఆకే సొనవకనే మావ గోండి భాష సంస్కృతి అని మావ రాజ్యాలకు నేటివేరమంతా ఆవు కాపాడనైతేకే మా కంపల్సరీ మా గోండి భాషగిరే మా మాకు స్టేట్ నాకు వాదనైతేకే మరటి గోండువన్న రాష్ట్రంలాసి తప్పకుండా సమదీరే పోరాటం కీయలాగారు నేను మాకును వెళ్ళే పరిపాలన పరిపాలనకి ఇసారమంతరే ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులకు మాకును బీర్వా లాగీర్శారమంతారు అని యూనిటీ మావ మా బిందకే కీసారమంతారు కాబట్టి తేనలా సిగిరే సమ్దిరి విచారకీయేలాగారు తేనలాసిగిరే విచారణ కేసి తప్పకుండా గోనవన్న రాష్ట్రం లాసి మరటు మనసనవల అవసరమంతా దేశవా